Samalochanaku స్వాగతం. మన తరాలు మారుతున్నాయి, కానీ వేసవి సెలవులు అనగానే ఏ తరం వాళ్ళకైనా అదొక ఆనందం. అందులో స్కూల్ ఏజ్లో అమ్మమ్మలు, తాతయ్యలు, నానమ్మలు, తాతయ్యలు, మామయ్యలు వీళ్ళ ఇళ్ళకి వెళ్ళడము ఇవన్నీ కూడా ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయి. నా చిన్నప్పుడు వేసవి సెలవులంటే విజయవాడే. హైదరాబాద్లో ఉండేవాళ్ళం. కృష్ణా ఎక్స్ప్రెస్లో అమ్మ తీసుకొచ్చేవారు. సెలవులకు 10-15 రోజులు ఉండేవాళ్ళం. ఆ 10-15 రోజులు సంవత్సరానికి సరిపడా టానిక్ లాగా ఆనందాన్ని మూట కట్టుకుని వెళ్ళేవాళ్ళం. అందులో మా తాతగారులది పెద్ద జాయింట్ ఫ్యామిలీ. మా తాతయ్య, చిన్న తాతయ్యలు వాళ్ళు ఒక స్టీల్ ఫ్యాక్టరీ నడుపుతూ ఒక పెద్ద ఇంట్లో ఉండేవారు. అసలు పర్మనెంట్గా ఇంట్లో 40 మంది ఉండేవాళ్ళు. ఇక సెలవులకు వచ్చే కూతుళ్ళు, అల్లుళ్ళు, పిల్లలు, అబ్బో అసలు పెళ్లివారి ఇల్లు అనుకోండి. అసలు ఆలోచిస్తే ఎంత ఆనందం అనిపిస్తుందంటే, అందుకే ఈ నలుగురు తాతయ్యలు, మా తాతయ్య కాకుండా ఉండే ముగ్గురు తాతయ్యల పిల్లలు కూడా మాకు చిన్న తాతయ్య పిల్లలు అనిపించేవాళ్ళు కాదు. మా సొంత మేనమామలు, మా సొంత పిన్నులు అనిపించేవాళ్ళు. అందరి ఇళ్ళలోకి యాక్సెస్ రాగానే ఆనందంగా welcome చెప్పడం అందరూ కూడా. మేము కూడా ఎంతో ఆనందంగా అందరిలో ఒక చుట్ట పెట్టేయడం. పెద్ద ఇంట్లో ఎవరి గదుల్లో వాళ్ళు ఉంటూ ఉండేవాళ్ళు. కామన్ కిచెన్ ఉండేది, వంట మనిషి ఉండేది. ఆవిడ రుబ్బుతూ అటు ఇటు మేము పెడుతుంటే రుచుడండర్రా అని మాకు పెట్టడం, ఇవన్నీ చాలా గుర్తున్నాయి. మా చిన్నమ్మమ్మ కూర్చుని మా అందరికీ ఒక పెద్ద పళ్ళెంలో అన్నం కలిపి సాయంత్రాలు 7ంటికి అలాగా మా అందరికీ పెడుతూ ఉంటే మేమందరం ఒక ముద్ద చేత్తో పెట్టించుకొని తింటూ పరుగులు పెట్టి ఆడుకోవడం, మళ్ళీ ఆ ముద్ద అయిపోగానే మళ్ళీ రావడం. అసలు ఇప్పుడు ఆలోచిస్తే ఇవన్నీ ఆనందాలు మనం ఇప్పుడు ఈ తరం పిల్లలకు ఉన్నాయా అనిపిస్తుంది. అసలు సెలవులంటే చాలు, మీరు నమ్మరండి, కృష్ణా ఎక్స్ప్రెస్ దిగిన తర్వాత అప్పట్లో పెద్ద రిక్షాలు, మన రిక్షాలు ఎలా ఉండేవి, విజయవాడ రిక్షాలు ఇంత ఎత్తున ఉండేవి, హైదరాబాద్ రిక్షాలేమో కిందకు ఉండేవి, కిందకు పీట మీద కూర్చున్నట్టు ఉండేది. ఇదేమో పెద్ద కుర్చీలో కూర్చున్నట్టు ఆసనం ఎక్కినట్టు ఉండేది విజయవాడ రిక్షాలు. ఆ రిక్షా ఎక్కి అసలు ఇల్లు దగ్గరకు పడుతుంటే ఇక నుంచోడమే, సీట్లో కూర్చోవడం లేదు, అది పట్టుకొని నుంచోవడం, ఎప్పుడు దూకేద్దామా అన్నట్టు. ఆ విధంగా సెలవులకు వచ్చి ఆ సెలవుల్లో ఎంజాయ్ చేయడం. మా తాతగారులు ఫ్యాక్టరీకి వెళ్ళేటప్పుడు ఎకానమీలు ఉంటాయి కదండి, అందుకని ఏం చేసేవాళ్ళు, ఫ్యూజ్ తీసి వెళ్ళిపోయేవాళ్ళు. ఫ్యూజ్ తీసేసి అంటే ఏంటి, వాళ్ళు మళ్ళీ మధ్యాహ్నం వచ్చినప్పుడు వేస్తాను అంటే పవర్ కన్జంప్షన్ తగ్గించటం కోసం. మా మామయ్యలు ఉండేవాళ్ళు, వీళ్ళకి అది ఎక్కడుందో తెలుసు, వాళ్ళు అలా వెళ్ళంగానే వీళ్ళు మళ్ళీ ఫ్యూజ్ వేసేసేవాళ్ళు. ఇంకా ఏమి ఉండేదంటే మళ్ళీ తాతగారులు వచ్చేసరికి ఆ ఫ్యూజ్ తీసి ఏం తెలియనట్టు పెట్టేయడం. అప్పుడు పాపం మా తాతగారులు అనుకునేవాళ్ళు, అయ్యో పాపం వీళ్ళకి చెమటలు పట్టి ఉంటాయి, పిల్లలు ఆడుకుంటున్నారు అని మళ్ళీ రాగానే ఫ్యూజులు వేసేవాళ్ళు. అలాగే అందరికీ ఫ్యాక్టరీలో స్టీల్ ఫ్యాక్టరీ దగ్గర మామిడి చెట్లు ఉండేవి. ఆ మామిడి పళ్ళు బస్తాల్లో రావడం ఇంటికి. అసలు ఎట్లా ఉండేదంటే అండి, పర్మనెంట్గా ఒక డైనింగ్ టేబుల్, బెంచీలు ఉండేవి ఎల్ షేప్లో. ఆ తాతగారులు తిని వెళ్ళిపోయినాక ఎవరికి వాళ్ళు అక్కడ పెట్టుకొని తింటమే, వంట మనిషి చేసి వెళ్ళిపోతారు. మా అమ్మమ్మలు పెడుతూ ఉండేవారు. వీళ్ళు పై పనులన్నీ పై ఎత్తున చేస్తూ ఉండేవాళ్ళు. అసలు అక్కడికి వెళ్తే పెళ్లివారింట్లో ఒక 10-15 రోజులు ఉండేళ్ళినట్టు. పైగా మేమే కాదు, ఇంకా మావయ్యలు, పిన్నులు, పెద్దమ్మలు, అత్తయ్యలు, వాళ్ళ పిల్లలందరూ వస్తారు కదా. ఎంత బాగుండేదో, ఎంత ఆడుకుంటుండేవాళ్ళమో. అసలు మధ్యాహ్నం అయితే హాల్లో కూర్చుని ఏవేవో ఆటలు, ఎండలో బయటకు వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు. గంప కింద వేసినట్టు పిల్లలందరినీ అక్కడ ఉంచేసి వాళ్ళకి ఏవో చిరుబండారాలు పెట్టి చెక్కీలని అవని ఇవని కారపూసని ఏవో పెడితే అవి తింటూ ఆడుకుంటూ అసలు ఆ రోజులే వేరండి. అసలు ఇప్పుడు తలుచుకుంటేనే అసలు ఆనందం వేస్తుంది. మనిషి సగం జీవితం వాళ్ళు ఆనందంగా గడిపినటువంటి సమయాన్ని నెమరు వేసుకోవడంలోనే జీవిస్తారట. అంటే మనకి చాలా ఆనందంగా ఉండే టైం ఏదంటారు? ఇర్రెస్పాన్సిబుల్గా అమ్మ నాన్న మనం చూసుకుంటూ ఉంటే మనం చదువుకునే రోజులన్నీ కూడా మనకు ఆనందం కలిగేవి. మనకి వన్స్ రెస్పాన్సిబిలిటీ వచ్చిన తర్వాత మనకి ఈ పనులు ఇవన్నీ రెస్పాన్సిబిలిటీస్, దాంతోనూ ఆనందం ఇందులో కూడా ఉంటుంది. కానీ అప్పుడున్నంత బేఫికర్గా ఉండడం అనేది అసలు ఉండదు కదండి. కాబట్టి అవన్నీ మనకి చాలా ఆనందం కలిగేవి. కొంతమంది సైకాలజిస్టులు అంటారు, మనం పాస్ట్లోనే ఉండేటట్టయితే తొందరగా వృద్ధులం అవుతామని. నేను ఇది నమ్మనండి. ఎందుకంటే మనకి ఆనందం కలిగేది మనం నెమరేసుకుంటూ ఉంటే మనకి ఇంకా ఆనందం ఇనుడిస్తుంది, హ్యాపీగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటాం ఏమండి. అంతేగాని ఏదో పాత విషయాలు ఆలోచిస్తూ ఉంటే, పాతవే ఆలోచిస్తూ ఉంటే అది ఏంటంటే మనకి నచ్చని, మనకి దుఃఖం కలిగే, మనకి బాధ కలిగే పాస్ట్ ఏదన్నా ఉంటే దాని గురించి ఆలోచిస్తూ మనసు పాడు చేసుకుని ఆరోగ్యం పాడు చేసుకోకూడదని చెప్తారు. కానీ ఈ విధంగా ఆనందంగా ఆహ్లాదంగా ఎంజాయ్ చేసేవన్నీ కూడా చెప్పుకోవాల్సిందే. హైదరాబాద్లో కృష్ణా ఎక్స్ప్రెస్ ఎక్కి విజయవాడ దిగే లోపల అడ్డమైనవి అమ్మని దుంపదించి కొనిపెట్టమని చెప్పి ఆ కూల్ డ్రింక్లే తాగేవాళ్ళమా, కాఫీలే తాగేవాళ్ళమా, ఏవో వేరుశెనగ పప్పులే, ఒక గోల కాదు. చిన్నపిల్లలం కదా, ఏదో కనిపించినవన్నీ అడ్డమైనవన్నీ అడుగుతూ ఇక్కడికి వచ్చేసేయం కానీ ఇంక అసలు అమ్మని పట్టించుకునేది లేదు, ఇంకా పరుగులే ఇక అంతే. అమ్మ వెతుక్కొని వెతుక్కొని ఏ గదిలో, ఏ మావయ్య గదిలో ఉన్నామా, ఏ పిన్ని దగ్గర ఉన్నామా కేకలేసి పిలుచుకొచ్చి అన్నం పెట్టేస్తే అన్నం తినేసి మళ్ళీ ఆటలు. ఈ విధంగా అసలు బాల్యము అంటే విజయవాడ. అప్పుడు ఇంతే ఎండలు ఉండేవి నాకు గుర్తున్నంత వరకు, చాలా ఎండలు ఉండేవి. కానీ ఆ ఎండలు మన ఏం చేసేవి కాదు, మన ఆటలేం ఆపేవి కాదు. బాదం చెట్టు ఉండేదండి, పెద్ద బాదం చెట్టు. ఆ బాదం పళ్ళు కోసుకోవడం మహా ఇష్టం. ఆ బాదం పండు పైదంతా తినేసి దాన్ని కొట్టుకొని పప్పులు తింటాం. మా అమ్మమ్మ గారు పాపం ఆవిడకి అప్పటికే ఒక 70 ఏళ్ళు పైనే ఉంటాయి. ఆవిడే మేము ఊరి నుంచి వస్తున్నామని చెప్పి బోల్డ్ బాదం పప్పు అండి, ఇన్ని బాదం పప్పు పాపం ఓపిగ్గా కొట్టి ఆ పప్పులు కవర్లో వేసి ఉంచేది.
మాకు పెట్టడానికి. ప్రేమ పాపం. ఏదో ఆ మనవరాళ్ళకి తన తన వంతు ఏదో చెయ్యాలన్నట్టు. అలాగా అందరూ ప్రేమగా చూసారు. అసలు ప్రేమతోనే మన ఆరోగ్యాలు పెరిగేవి. ఈ రోజున ప్రేమ పంచుకోవడం, ప్రేమ ఇవ్వడం అనేది అసలు టైం పెట్టడం లేదండి మనం. పైగా విసుగులు ఎక్కువైపోయినాయి. ఎవరన్నా ఇంటికి గెస్ట్ వస్తున్నారంటే చాలా విసుగు. అసలు ఆ రోజుల్లో మరి ఆ జాయింట్ ఫ్యామిలీ 40, 50 ఏళ్ళు నడిపారంటే మా తాతగారులు అసలు ఎంత గ్రేట్ అండి అసలు. ఒక పక్కన స్టీల్ ఫ్యాక్టరీ అఫైర్స్ చూసుకుంటూ, ఆ గుడ్ ఓల్డెన్ డేస్‌లో అసలు ఎవ్వరి ఇంటికి వచ్చినా రమ్మండమే. నో అనేది లేదు. అసలు అదొక అందరికీ, నాకే కాదు అసలు బంధువులందరికీ కూడా విజయవాడలో ఆ జయవిహార్ అనేటువంటి ఆ ఇంట్లో నిజంగా ఎంతో ఆనందమండి. ఆ ఆనందాన్ని నేను మాటల్లో చెప్పలేను. ఎన్ని ఆనందాలు మూట కట్టుకున్నామో, దాంతో ఎంత అనుబంధం మాకుందో. కాలక్రమేణా అన్నీ గడిచిపోయి అందరూ విడివిడిగా వెళ్ళిపోయారు. ఉద్యోగాలు రీత్యా స్టీల్ ఫ్యాక్టరీ మూతపడిపోయింది. ఇవన్నీ జరిగినా సరే ఆ జ్ఞాపకాలు మాత్రం ఎప్పుడూ మనసు అట్టడుగు పొరల్లో అలాగే ఉంటాయి. మేమందరం అప్పుడు చాలా చిన్న పిల్లలం, 10 ఏళ్ల పిల్లలం, 12 ఏళ్ల పిల్లలం. కానీ అస్సలు జీవితంలో మర్చిపోలేమండి. కానీ నాకు గుర్తున్నంత వరకు సెలవులు అంటే విజయవాడ. తాతయ్యలు, అమ్మమ్మలు, మావయ్యలు, పిన్నులు, అసలు ఎంత ఆనందకరమైన జీవితమో. ఇలాంటి స్మృతులు మీకు కూడా ఉంటే నెమరు వేసుకుంటూ ఉండండి అప్పుడప్పుడు. అది చాలా ఆనందాన్ని ఇస్తుంది. దానికి కనెక్టెడ్ పర్సన్స్ ఉంటే ఫోన్ చేసి వాళ్ళతో కాసేపు మాట్లాడండి కులాసాగా. చాలా సంతోషంగా ఉంటుంది. Bye for now.